Hi friends, welcome to my channel Govindareddy dragon fruit farm. ఈరోజు డేట్ వచ్చేసి మే ఇరవై తేదీ. ఎంత ఫ్లవర్స్ వచ్చిందో చూడండి. మే నెలలో భారీగా అంటే భారీగా అలా కాయలు మాగాయి. ఇలాంటి మొగ్గలు ఉన్నాయి. మూడు రకాల కాయలు అయితే ఉన్నాయి. ఈరోజు టాపిక్ వచ్చేసి జైన్ వెరైటీ నేనిచ్చిన తోటల్లో ఒక రైతు ఫీడ్బ్యాక్ ఇస్తాడు. ఆ రైతు మాటల్లోనే మీరే వినండి. Okay, thank you.
Hi hi, నా పేరు శ్రీకాంత్ రెడ్డి, చేవెళ్ళ నియోజకవర్గం, శంకర్పల్లి మండల్, మహాలింగపురం గ్రామం. ఈ పొలం వయసు వచ్చేసి సెవెన్ మంత్స్. ఇది ట్రిల్లిస్ మెథడ్లో నాటడం జరిగింది. ట్రిల్లిస్ మెథడ్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా రాడ్లు వేసుకుంటే బెటర్. ఎయిట్ ఎంఎం రాడ్స్ మన జీవా వైర్ లాగా సపోర్ట్ వైర్లు గుంజుతున్నారు. ఒక టూ త్రీ ఇయర్స్లో అవి ఏమవుతున్నాయంటే లూజ్ అయిపోయి కిందికి ఆన ఆనిపోతుంది. సో ఇలా చేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. సో మా పొలంలో ఈ అకాల వర్షాల కారణంగా బడ్స్ రావడం జరిగింది. లైక్ మొక్కలు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. నా నంబర్ వచ్చేసి double nine one two double two four double zero four. And నేను ఈ మొక్కలు కొన్నది గోవర్ధన్ రెడ్డి అనంతపూర్, సారీ గోవింద్ రెడ్డి అనంతపూర్. అన్న చాలా సపోర్ట్ చేశాడు. అన్న యొక్క మొబైల్ నెంబర్ మెసేజ్ రూపంలో టెక్స్ట్ చేస్తాను. మొక్కలు అంటే చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు. అండ్ మంచిగా ఫాలోఅప్ చేశాడు నన్ను, అంటే ఏది వాడాలి ఏ టైంకి అనేది. సో అనంతపూర్ సైడ్ ఎవరి దగ్గరున్నా గోవింద్ రెడ్డి నన్ను కాంటాక్ట్ అవ్వండి, మంచి సజెషన్స్ ఇస్తాడు. తెలంగాణలో మనది చేవెళ్ళ కాబట్టి ఎవరైనా కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. బట్ మన దానికి టైం పడుతుందిలే, ఇంకా మినిమం అన్న ఒక ఎయిట్ మంత్స్ తర్వాత మొక్కలు ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక పన్నెండు నెలలు పన్నెండు నెలలు ఉంటేనే మొక్క పెట్టుకుంటే బెటర్.
ఇప్పుడు మరికొద్ది రోజులలో మనకు సీజన్ స్టార్ట్ అయిపోతుంది, డ్రాగన్ ఫ్రూట్ సీజన్. మనకి ట్రిల్లిస్ మెథడ్లో వచ్చి పర్ ఎకరాకి ఒక టెన్ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది. సో నేను వన్ పాయింట్ ఫైవ్ ఎకరా వేసాము, మనకు వచ్చేసి ఫోర్టీన్ ల్యాక్స్ వరకు వచ్చింది ఖర్చు. ఇంకెంతోమంది మొక్కలు అమ్ముతున్నారు, బట్ అవి నర్సరీలు అని చెప్పి తీసుకొచ్చి పెట్టి మోసపోకండి, కళ్ళ ముందటనే వెళ్ళి తీసుకోండి. ఎందుకంటే నాతో పాటు కొంతమంది పెట్టారు, వాళ్ళ ప్లాన్స్ ఇంకా చిన్నగానే ఉన్నాయి. సో రీజన్ ఏంది అంటే ఏం అర్థం అవ్వట్లేదు వాళ్ళకు కూడా. ఎందుకు అంటే అవి నాకు తెలిసి అవి లేత మొక్కలు తీసుకొచ్చి పెట్టారు, అందుకని చెప్పి వాటికి ఎదుగుదల లేదు. ఒకటి చెట్టు డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. లేత మొక్కలు నాటితే ఎగ్జాంపుల్ ఎలా, మన దగ్గర లేత మొక్కలు ఎక్కడ నాటలేదు కాబట్టి మనకు తెలియదు. సో జైన్ వెరైటీ వచ్చేసి బెటర్ పెడదామనుకుంటే తెలంగాణలో కూడా మన టెంపరేచర్కి తట్టుకుంటుంది, ఎందుకంటే ఆంధ్రాలోనే తట్టుకున్నప్పుడు మన దగ్గర ఎందుకు తట్టుకోదు. So go to Jain variety. ఎవరు సీఎం రెడ్ టేస్ట్ చేయండి, సీఎం రెడ్ జైన్ వెరైటీ రెండు ఫ్రూట్స్ తీసుకొని తిని చూడండి. జైన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అనిపించింది. ఎందుకంటే నేను నా పొలంలో పెట్టేటప్పుడు మినిమం అన్న ఒక ఇరవై ఫీల్డ్లో నేను విజిట్ చేశాను. సో దాని తర్వాత నేను డిసిషన్ తీసుకొని జైన్ వెరైటీకి రావడం జరిగింది. సో మీరు కూటంగా as your wish C M red or Jain variety మన తెలంగాణలో అయితే ఇవి బెటర్. ఓకే, thank you. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, డిస్ప్లే పైన నా నెంబర్ ఇస్తాను, గోవింద్ రెడ్డి అన్న నెంబర్ కూడా ఇస్తాను. Okay, thank you, bye.